శ్రీమదే రామానుజ ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయర్ తిరువళ్ళేశరణం. అందరికీ తిరిగి తిరుప్పావై అనుభవంలోకి స్వాగతం. అయితే ఈరోజు మనము చూసుకోబోయే పాశ్రము కీచు కీచని పాశ్రం. అయితే మనము అయితే ఈరోజు మనం చూసుకోబోయే గోపిక ఎవరు అంటే భగవద్ విషయం ఎరిగిన గోపిక, భగవద్ విషయం అంటే ఏంటో తెలిసిన గోపిక. అటువంటి ఆవిడ నిద్రపోతూ ఉంది. వారిని గోదాదేవి గోష్ఠి నిద్రలేపుతున్నారు. అయితే పాశ్రాన్ని మనం మొదటిగా సేవిద్దాం. కీచు కీచన్ రెంగుం ఆనై చాత్తన్ కలిన్ కలంద పేసిన పేచ్చరవం కేటిలయో పే పెண்ணే కాసం పిరప్పుం కడగడத்த కై పేర్த்து వాసనరంகுழ அச்சியார் மத்தினால் ஓசைப்படுத்த தயிரரவம் கேட்டிலையோ நாயக பெண் பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனை பாடுவோம் நீ கேட்டே கிடத்தியோ தேசமுடையாய் తిరవేళోరెంబావాయ్. ప్రతిపదార్థం చూద్దాం. కీచు కీచు అంటే శబ్దాన్ని బట్టే ఇదో పదము. కీచు కీచుమంటూ కీచు కీచెండ్రు ఎంగుం ఆనై చాత్తన్. ఎంగుం అంటే ప్రతి చోట కూడా, ఆనై చాత్తన్ అంటే ఏంటంటే భరద్వాజ పక్షులు. అవేంటంటే కోయిల్లో ఉండేటువంటి ఒక జాతి. అవేంటంటే పొద్దున్నే లేచి రెండు రాత్రంతా భరద్వాజ పక్షులు ఒక దగ్గర ఉండి పొద్దున్న లేచి కొంతసేపు మాట్లాడుకొని వెళ్ళిపోతాయంట ఎవరి దారిన వాళ్ళు, మళ్ళీ రాత్రి కలవడానికి. కాబట్టి కీచు కీచు గోపికలందరూ కలిసి ఆ గోపిక యొక్క ఈ గోదాదేవి గోష్ఠి అంతా కలిసి ఆ గోపిక ఇంటి ద్వారం దగ్గర నించొని, ఓ గోపిక నిద్రలేవమ్మా అంటే ఈవిడ కూడా సేమ్ ఏంటంటే మీరు చెప్పండి, నేను ఎందుకు లేచి రావాలి, తెల్లారిందని చెప్పడం సంకేతాలు ఏంటి అని అడగగానే కీచి కీచని రెంగుమాని చాతన్, కీచు కీచుమంటూ ఈ భరద్వాజ పక్షులన్నీ కూడా ప్రతి చోటు వెళ్తున్నాయి కదా, ఆ కలంత పేసిన పేచ్చరం కేటులయో పేపండి, అవి కలిసి రాత్రంతా ఒకటిగా కలిసి ఉండి పొద్దున్నే విడిపోయే ముందు మాట్లాడుకునే మాటలు నీకు వినిపించడం లేదా అంటే నేను వినలేదు, వినిన వాటిని ఏదన్నా చెప్పండి కదా అని చెప్తే ఏంటంటే పే పెన్నే అని చెప్పి ఇక్కడ సంబోధిస్తున్నారు. పే పెన్నే అంటే ఏంటంటే ఓ పిచ్చిదానా, భాగవత గోష్ఠి యొక్క వైభవం తెలిసి కూడా నువ్వు ఇంకా మా దగ్గర చేరట్లేదు కదా, అందుకే పే పెన్నే, కొంచెం కటువుగా ఉన్నటువంటి పిచ్చిదానా అనేటటువంటి మాట ఇది. అంటే ఇది నేను వినలేదు, విన్నదేదని చెప్పండి కదా మీకు తో తోచింది చెప్పకుండా జరుగుతుందని చెప్పండి, ఇంకొకటి చెప్పండి అంటే కాసుం పిరప్పు. కాసుం అంటే ఏంటంటే సాధారణంగా మనకి తాళ రెండు తాళిబొట్లలో రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఏంటంటే కొంచెం గిన్నె తాళిబొట్టు అంటారు, ఇంకొకటి మనకి తట్టు తాళిబొట్టు అంటారు. తట్టు అంటే ఒక ఒక ఆకు షేప్లోనో దేంట్లోనో ఉంటుంది. మనకి తమిళనాడు వైపు చూస్తుంటే ఎం షేప్లో ఉంటుంది. ఇటువైపు కూడా కొంతమందికి తట్టు తాళిబొట్లు అనేవి ఉంటాయి. అవి ఇంకొకటి ఏంటంటే లక్ష్మీ కాసులు ఒకటి తాళిబొట్టులో పెట్టుకుంటారు, అది మంగళ సూచకంగా. అవన్నీ కూడా కాసం పిరప్పు కళగళప్ప, అవేంటంటే గలగల్లాడుతున్నాయంట. ఎందుకు గలగల్లాడుతున్నాయంటే అంటే కైపేర్తు అని చెప్పడం చేత ఏంటంటే ఆ గోపికలు చిలుకుతూ ఉన్నారు మజ్జిగని. ఆ మజ్జిగని చిలుకడంతో పాటుగా పక్కనే పెరుమాಳು కూడా వచ్చి ఒళ్ళే నాను కడవే నిన్ను అని చెప్పి, అయ్యో నువ్వు ఇంత కష్టపడుతున్నావు గోపిక, నేను కూడా నీకు సహాయపడతాను అని చెప్పేసి పెరుమాಳು కూడా ఆవిడ కష్టపడుతుంటే పెరుమాಳು కూడా ఆవిడ ఆవిడ యొక్క సం శరీర స్పర్శ కోసం అంటే ఇలా ఇలా చిలుకుతున్నప్పుడు ఆవిడ చేతి పట్టుకోవచ్చు అలా అని చెప్పేసి పెరుమాళుడు ఏం చేస్తున్నారు అంటే నేను కూడా నీకు సహాయం చేస్తాను, నేను కూడా నీ దాసుడినే కదా, నన్ను కూడా చేర్చుకొని మనం ఇద్దరం కలిసి చిలుకుదాము అని చిలుకుతున్నారు కదా, ఆ శబ్దం నీకు వినిపించట్లేదా? అది కాకుండా వాసనరంగుళాచియార్, ఆ పెరుమాళ్ ఆ గోపిక ఇద్దరు కలిసి ఇద్దరు చిలుకుతున్నప్పుడు ఆడ కష్టపడి ఆవిడ జుట్టు యొక్క ముడి తెగ ముడి ఇలా బయటికి రాగానే, జుట్టు బయటికి రాగానే దానిలో ఉన్నటువంటి సువాసన, మల్లెపూలు పెట్టుకున్న ఆ సువాసన, వాళ్ళ జుట్టుకున్నటువంటి సహజ సువాసన అవన్నీ కూడా మొత్తం నిండి ఉన్నాయి కదా. కాబట్టి ఇన్ని తెల్లవారినటువంటి అరియాలమే కదా, తెల్లవారిందనడానికి ఇది కూడా ఒక సంకేతమే కదా, ఇది నీకు తెలియట్లేదా అంటే గోకులంలో పాలు చాలా సమృద్ధిగా ఉన్నాయి, ఆవులు కూడా అవి కుండలు నిండుతున్నాయని చెప్పాము ఓంగి ఉలహళంద భాషలో. కాబట్టి వారు తెల్లరా తెల్లవారులు రాత్రింపగలు కూడా కష్టపడుతున్నారు కదా, కాబట్టి వారు చిలుకడంతో ఉన్న చిలుకుతూ ఉన్నారనేది తెల్లవారినట్టు సంకేతం కాదు కదా అని చెప్పి గోదాదేవి చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ వరకు ఏంటంటే టెక్నికల్గా ఇష్యూస్ చెప్పారు, ఇది ఇది అయ్యింది టెక్నికల్గా, ఇలా పెద్ద తెల్లవారింది ఇలా తెల్లవారింది అని చెప్పారు. ఇప్పుడు ఇలా అయితే పని పని చేయట్లేదు అని చెప్పేసి నాయక పెన్ పిల్లాయ్ అనేసారు. ఓ నాయకురాలా, ఓ పెన్ పిల్లాయ్, మాకు నిర్వాహకురాలా, నిర్వాహకురాలా నాయకురాలా అని చెప్పడంతో ఏంటంటే మనకి వాడికి ఒక ఒక ఏమంటారు వారికి ఒక బాధ్యతను అప్పచెప్తున్నారు. సాధారణంగా ఆ బాధ్యత లేనంత వరకే కదా వాళ్ళు దూరంగా ఉంటారు. ఒక్కసారి బాధ్యత అనేది చెప్పగానే వారు ఇంకా గట్టిగా పనిచేస్తుంటారు, ఇంకా కష్టపడి పనిచేస్తుంటారు కదా. అలానే నాయక పెన్ పిల్లాయి అని చెప్పడం చేత ఏంటంటే మాకు నాయకురాలు అయినటువంటి నీవు ఇలాంటివి నువ్వు ఇంకా మేము మా గోష్టంతా కలిసినప్పటికీ నువ్వు ఇంకా కలవకుండా ఉండడం అది తగదమ్మా. కాబట్టి నాయక పెన్ పిల్లాయ్ నారాయణన్ మూర్తి కేశవనే పాడవు నీకేట కిడతియో అని చెప్తున్నారు అనమాట. సంకీర్తనం అంతా మేము చేస్తున్నాం కదా, అది వింటూ కూడా నువ్వు పడుకుంటున్నావా? వింటూ మేము ఆ సంకీర్తనం చేసేది ఎందుకు? నువ్వు లేచి వచ్చి మాతో పాటు సంకీర్తనం చేస్తా అని నేను చేస్తున్నాము, కానీ నువ్వేం చేస్తున్నావు? దాన్ని జోలపాటుగా అనుకొని జోలపాటు పాడుతున్నట్టుగా మేము భావించి ఏదో త ఒళ్ళో నిద్ర తల పెట్టుకొని పడుకున్నట్టుగా మేము పాటలు పాడుతూ ఉంటే నువ్వు పడుకుంటున్నావా? ఇది నీకు తగుతుందా? కేశవం అని చెప్పడం చేత ఏంటంటే నారాయణుడు అంటే అంతటా వ్యాపించినటువంటి శ్రీమన్నారాయణుడు, కేశవుని అంటే క్లేశనాశకుడు కేశవుడు. అది కాకుండా ఇక్కడ కేశిని సంహరించినటువంటి వాడిని అని చెప్ చెప్పడంతో ఏంటంటే పెరువా ఒకటేసారి అదిరి లేచి వస్తుంది అనుకొని ఈ గోపికలందరూ చెప్పారు. అయితే అటువంటి ఇది వింటూ కూడా, ఇవన్నీ వింటూ కూడా నువ్వు పడుకొని ఉన్నావా? ఇది ఎక్కడ నీకు తగుతుందా? నువ్వు నాయకురాలైనటువంటి స్త్రీ కాబట్టి నువ్వు లేచి రావాలి. తేజముడయాయ్ తిరువేలో రెంపావాయ్. తేజముడయాయ్ అంటే ఏంటంటే ఓ తేజము కలదానా, ఏం తేజము? భగవతనుభవం ముందు తెలిసి భగవదీశం తెలిసినటువంటి తేజం కలిగినటువంటి గోపిక తేజముడయాయ్ తిరలేరో రెంపావాయ్, వచ్చి ద్వారం తెరిచి మాతో కలవాలమ్మా అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడితో ఈ అనుభవం పూర్తి చేసుకుందాం. ఆళ్వారెంపెరుమానార్ జీయర్ తిరువిళ్ళేశనం శ్రీమతే రమ్యజామాతృ మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. అడియన్ రామానుజదాస్.